అరిచేతులు అంజలి చూసే వరకు అరిచేతి లోపల వేల మాత కురువడ దిగింది. ఉత్తరం పోకుండా దక్షిణం పోకుండా మాత కురువల్ల కోవల ఎల్లమ్మ దారి చూపబట్టేరా ఎల్లమ్మ. దారి చూపబట్టేరే ఎల్లమ్మ. పుట్టలు పుట్టింది భూలోక రంభ, జలములు పుట్టింది జలవీర సుందరి గౌతముని కోడలు గంభీరాలు మా అమ్మాయి తల్లి మహాదేవరాలు శమును ఇల్లాలి శివశక్తి మాత కొల్లపురి బలయంకరి ఎల్లమ్మ మాత కురువల్లకు దారి చూపెట్టరే.
రామ, రామ, రామ.
మాత కురువల్లకు ఒకవేళ దారి చూపెట్టింది ఆ గొల్లవారి ఆవుల మంద.
ఓరగంటి ఎల్లమ్మ మరి అటువంటి ఒక్క శివాల మాత కుర్వకు ఎప్పుడైతే పిల్లతవ్వగా చేసిందో, అక్కడికొచ్చినోడే సుట్టం, అవధికొచ్చినోడే బాంధవుడు, మొక్కితే వరమిచ్చినోడే దేవుడే. నోటంబాన మూడు ముత్యాలు ముడుపు కట్టిండు గొల్లోడని చెప్పి వాని మొక్కులు తీరుతానని చెప్పి శివాల మాతమ్మ కుర్వకు పిల్లతవ్వగా చేసింది ఎల్లమ్మ. మరి పిల్లతవ్వ పట్టుకొని అరరరరరరరరని ఎప్పుడైతే ఆవుల మంద మాత కుర్వకు వచ్చిందో, ఓలరాజు కళ్ళ చూసినాడే. నా యాదవ ఓలరాజురా. మాత కురువ లోపల మందం వేస్తున్నది. మరి 12 బిగాల పర్రబండ మీద కూర్చున్నాడు ఓలరాజు. బోయిలో చూసుకుంటా, ఆవులో చూసుకుంటా. శివుడి కన్నా బిడ్డ అనేరా శివనెల్లి అమ్మతానమ్మ. పార్వతే బిడ్డ అనేరా పగరాజు అమ్మతానమ్మ. ఏయ్, మాత కల్లా చూసినారా ఏమని అంటారమ్మా? శివుడి కన్న బిడ్డ శివనెల్లి మాత, పార్వతి కన్న బిడ్డ పగరాజు మాత, పుట్టెడు భూతాల భూలోకరంబ. ఆ మాతమ్మ కన్న చూసి.
మరి శివుడు కన్న బిడ్డ శివాళ్ళ మాత, పార్వతి కన్న బిడ్డ పగరాజుల మాత. ఏమిరా చోటి ఆవుల మందన కురువల్లకొచ్చింది. మీరు ఎవరు కావచ్చని.